అందరికీ జై భీమ్. This is Nani Netala, doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ. నిన్న విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే ట్రయల్ రన్ అవుట్ నిర్వహించారు. ఇందులో ఒకవేళ హెవీ ఫ్లోటింగ్ వస్తే దాన్ని ఏ విధంగా డివైడ్ చేస్తారు అనే దాని మీద చేసి చూపించారు. మీరు సీసీ ఫుటేజ్లో చూడొచ్చు. అయితే ఈ వీడియో క్లిప్పింగ్ని పట్టుకుని చంద్రబాబు నాయుడు, అదే మాదిరిగా ఆయన పుత్రరత్నం పండిత పుత్ర పరమసుంట నారా లోకేష్, వీళ్ళిరువురు కలిసి కొన్ని తప్పుడు ప్రచారాలు అయితే చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఏమంటారంటే వీళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పేద ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు, అదే మాదిరిగా ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటారు వీళ్ళని చెప్పేసి కొన్ని తప్పుడు ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడిని, ఏవో చంద్రబాబు నాయుడు, నీ పబ్లిసిటీ పిచ్చి కోసం పుష్కర్ ఘాట్లో ఇరవై ఏడు మంది అమాయకులైనటువంటి భక్తుల ప్రాణాలు తీసుకున్నటువంటి దుర్మార్గుడు నువ్వు కదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను నేను. నీవు మరలా ప్రజల ప్రాణాల కోసం యోగక్షేమాల కోసం మాట్లాడుతుంటే నువ్వు వస్తావు చంద్రబాబు నాయుడు. అదే మాదిరిగా నీ పార్టీ పబ్లిసిటీ పిచ్చి కోసం పార్టీ సభల్లో తొక్కిసలాటలో సుమారుగా పన్నెండు మందిని బలి తీసుకున్నటువంటి దుర్మార్గులు నువ్వు, నీ లోకేష్ కాదా? మీరు ప్రజల ప్రాణాల కోసం మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. నాకు ఒక సినిమా గుర్తొస్తుంది చంద్రబాబు నాయుడు గారు, మీకు చెప్తాను వినండి జాగ్రత్తగా. బాహుబలి అనే సినిమా మీరు అందరూ చూసే ఉంటారు. బాహుబలిలో కాలకేయుడి యొక్క తల ఎవరు తీసుకొస్తే వాళ్ళే రాజు అని ప్రకటిస్తారు. అయితే కాలకేయుడి తల వాస్తవానికి బల్లాల దేవుడే తీసుకొస్తాడు, అయినా కానీ బాహుబలిని రాజుగా ప్రకటిస్తారు. ఎందుకో తెలుసా? బాహుబలి యుద్ధానికి వెళ్ళినప్పుడు తన సైన్యాన్ని కాపాడుకుంటూ తన సైన్యానికి ఏ హాని జరగకుండా యుద్ధం చేసి వస్తాడు. అదే బల్లాల దేవుడు తన సైన్యాన్ని నరుక్కుంటూ వెళ్ళి యుద్ధం చేసి వస్తాడు. అక్కడ ఏం జరిగిందంటే ఈ కథలో బాహుబలి మా జగన్మోహన్ రెడ్డి గారు, బల్లాల దేవుడు ఈ చంద్రబాబు నాయుడు. ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నానంటే, నీవు ఒక యాభై వేల మందితో సభ పెట్టుకుంటే, ప్రచార సభ పెట్టుకుంటే సుమారుగా పన్నెండు మంది కార్యకర్తలను బలి తీసుకున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు, అదే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు మూడు సభలు నిర్వహించాడు సిద్ధం అనే పేరుతో. మూడు సభలకి కూడా లక్షల్లో జనాలు వచ్చారు. ఏ ఒక్క కార్యకర్తకి కూడా చిన్న గీత పడకుండా సురక్షితంగా ఇంటికి చేర్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల యోగక్షేమాల కోసం ఆలోచించేటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మీరు ఈ మాదిరిగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మిమ్మల్ని ఇంటికి పంపే ప్రయత్నం ఎలాగా చేస్తారు ప్రజలు. మరొకసారి మరలా మీరు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడితే చంద్రబాబు నాయుడు గారు పచ్చకామర్లు అట్టుకున్నవాడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు మీకు ఎక్కడ అభివృద్ధి కనపడట్లేదు కానీ, మీకు జరుగుతున్న సంక్షేమం కనపడట్లేదు కానీ, ఏదైనా చిన్న చిన్న లోపాలు జరిగితే ఆ లోపాలని భూతద్దంలో పెట్టి ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రజల్ని తప్పుడు మార్గంలో నడిపించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీసుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. నేను మీ నాని నేతల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ. Thank you.